మన వికాస్ విహార్లో మదర్ తెరిసా ఈ పండుగని జరుపుకోవడం జరుగుతున్నది ఇక్కడ. ఏమా కొంచెం షాకీర్ హుసేన్
ఆనందంగా ఉండాలి.
డిసెంబర్ మూడు కదా, ఈ డిసెంబర్ మూడు తారీఖున మనకి ఈ వారం అంతా కూడా జరుపుకోవచ్చు వికలాంగుల దినోత్సవ వారోత్సవాలను. ఇక్కడ షాకీర్ హుసేన్ గారు చేస్తున్నారు. ఈ కేక్ కట్ చేద్దాం. రాము, నువ్వు జరుగు రాము.
ఈరోజు అరవై ఐదవ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం శుభ సందర్భంగా, వారోత్సవాల సందర్భంగా ఈరోజు మన వికాస్ విహార్ మానసిక దివ్యాంగుల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా ఈరోజు దివ్యాంగుల దినోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా దివ్యాంగుల మధ్యలోనే వికలాంగుల దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి ఇంకా సేవా కార్యక్రమాలు ఇంకా ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం మనం కొంత ఇబ్బంది పడుతూ ఈ- ఈ సంవత్సరం కూడా మనం దివ్యాంగుల దినోత్సవం చేయాలి అని మేడం గారికి.
లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.